నేను బ్యాక్ డోర్ పొలిటీషియన్ కాదు, భయపడి పారిపోయేవాడిని అసలే కాదు, నా విధానమే వేరు అంటున్నారు A P deputy C M Pawan Kalyan. మీలో ఒకడిని, మీ కష్టాలు తెలిసిన వాడిని, మీకోసం ఏదైనా చేస్తా, అవసరమైతే దెబ్బలు తినడానికైనా సిద్ధం అంటున్నారు ఆయన. కుట్రలు చేసేవాళ్ళని నమ్మొద్దు అన్నారు ఆయన. నన్ను నమ్మండి, నాకు కొంచెం టైం ఇవ్వండి అంటూ ప్రజల్ని విజ్ఞప్తి చేశారు పవన్ కళ్యాణ్. మాటలు చెప్పి చప్పట్లు కొట్టించుకునే బ్యాచ్ కాదు, చెప్పానంటే పక్కాగా చేసి చూపిస్తానంటూ పిఠాపురం నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతానికి భరోసా ఇచ్చారు A P deputy C M Pawan Kalyan.
కథ చెప్పేవాళ్ళు కావాలంటే ఈ రోజుకి మీకు కూర్చోబెట్టి ఆకాశాన్ని తెప్పేస్తా, మూడు రోజులు అయిపోతుంది సమస్య, నేను మాట చెప్పేయగలను. నేను మిమ్మల్ని కూర్చోబెట్టి మీ చేత చప్పట్లు కొట్టించుకుని వెళ్ళిపోగలను, కానీ ఏం చేయను. అలా కాకుండా నేను మూడు నెలలు ఎందుకు సమయం, వంద రోజులు సమయం ఎందుకు అడుగుతున్నానంటే చాలా త్రికరణ శుద్ధిగా ఒక మీ సాటి మత్స్యకారుడు ఎంత కష్టపడుతూ అర్థం చేసుకొని దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని మాట్లాడుతున్నాను.
ఎగదోసే వాళ్లను నమ్మి పారిశ్రామికవేత్తల్ని బెదిరిస్తే న్యాయం జరగదన్నారు. తాను బ్యాక్ డోర్ పాలిటిక్స్ చేసే రకం కాదన్నారు.
మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదోసి పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వలలో పడకండి. అది అది రైట్ అవ్వదు. మనం ఏమవుద్ది, పారిశ్రామికవేత్తలను బెదిరిస్తే మీకు పర్మనెంట్ సొల్యూషన్ రాదు. మీ అందరికీ తలా ఒక పదివేలు పది పాతిక వేలు పడేసి నాయకుల కింద ఇచ్చేసి చేతులు దులుపుకుని వెళ్ళిపోతాను. నేను అలాంటి చేయడానికి రాలా, అలాంటి నేను చేయను. అవసరమైతే ఉప్పాడలోకి వచ్చి మీ చేత తిట్లు తినడానికి సంసిద్ధంగా ఉంటాను తప్ప నేను అలాంటి బ్యాక్ డోర్ పనులు నేను చేయను.
మీ ఇంట్లో ఒకడిని, మీరు తిడితే పడతా, మీ మీద ఎప్పటికీ ప్రేమ తగ్గదు అన్నారు పవన్ కళ్యాణ్.
మీరు నా మీద నమ్మకం ఉంచి మీరు రోడ్ల మీదకి వచ్చి మీరు గొడవలు చేస్తే నేను వస్తా, మీరు తిడితే నేను పడతా. మీరు ఒక మీ ఇంట్లో కుటుంబ సభ్యుని కాదు ఇంకెవరిని తిడతారు, బయట వాడిని తిట్టరు కదా. నేను ఎమ్మెల్యే అంటే ఏదో కూర్చోబెట్టి నేనేదో కిరీటాలు పెట్టుకుని నేనేం లేను. మీరు మాట పడితే భుజాల మీదకి ఎత్తుకున్నప్పుడు నా భుజం మీద దెబ్బ కొడితే నేను భరిస్తాను, ఎందుకంటే మీరు నా కుటుంబం. మీ చేత తిట్లు తింటాం ఇవన్నీ నాకు అవసరమా లేదా నేను ఆలోచించట్లా. నాకు మన మత్స్యకారులు అంటే ప్రేమ కనుక నేను మాట్లాడుతున్నాను.
డిప్యూటీ సీఎంగా కాదు, మీలో ఒకటిగా చెప్తున్నా, ఉప్పాడ తీరంలో రక్షణ గోడ నిర్మిస్తామని అన్నారు పవన్ కళ్యాణ్.
ఇది నేను మీకు మాటిస్తున్నాను, నేను కింద పడతాను, మీద పడతాను, ఇబ్బందులు పడతాను. నేను మన కోసం, మన మత్స్యకార కుటుంబాల కోసం, మన ఉప్పాడ తీర ప్రాంతం కోసం, మన పిఠాపురం కోసం నేను మీకు మాటిస్తున్నాను, ఉప్పాడ సీ ప్రొటెక్షన్ వాల్ ఖచ్చితంగా నిర్మించడం జరుగుద్ది.
తాను ఎక్కడికి పారిపోయే బ్యాచ్ కాదన్నారు. కాకపోతే కొన్ని కష్టమైన పనులు చేయడానికి కొంత సమయం కావాలన్నారాయన.
ఒక డిప్యూటీ సీఎంగా కాదు, ఎమ్మెల్యేగా కాదు, మీలో ఒకటిగా నేను ఉన్నాను అని చెప్పడానికి వచ్చాను ఇక్కడికి. ఏ మాత్రం మీకు కోపం ఉన్నా, తాపం ఉన్నా, మీరు దెబ్బలు తినడానికో మీ చేత తిట్లు తినడానికో నేను సంసిద్ధంగా ఉన్నాను. నేను ఎక్కడికి పారిపోను, ఇక్కడే ఉంటాను. ఇది మన నేల, ఇది మన ఊరిది, మనం ఎక్కడికి పారిపో, ఇక్కడే ఉంటాం.
తొండంగి నుంచి ఉప్పాడ వరకు ఉన్న మత్స్యకారులంతా గత కొన్ని రోజులుగా ఆందోళనలు చేస్తున్నారు. సముద్రంలో స్థానిక ఫ్యాక్టరీల వ్యర్థాలు కలుస్తున్నాయని, ఆ వ్యర్థాల వల్ల మత్స్య సంపదకు నష్టం వాటిల్లుతోందని నిరసన గళం విప్పారు. ఇటు TV9 కూడా ఆ కథనాల్ని ప్రసారం చేసింది. దీంతో కదిలిన అధికార యంత్రాంగం ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లింది. ఫలితంగా మత్స్యకారులతో సమావేశమై వారి సమస్యల్ని తెలుసుకున్న పవన్ కళ్యాణ్ వీలైనంత త్వరగా పరిష్కారం చూపిస్తామంటూ హామీ ఇచ్చారు.